అపోస్తల కార్యం మూడు ఒకటి నుంచి.
పగలు మూడు గంటలకు
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున
ప్రార్థన కాలమున పేతురును యోహానును
పేతురును యోహానును
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా
దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని
పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను.
కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను.
వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని
వాడు దేవాలయంలోనికి వెళ్ళి వారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము
భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద
వానిని శృంగారమును దేవాలయపు ద్వారమునద్ద ఉంచుచూ వచ్చిరి.
ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు
పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు
వాడు చూచి భిక్షమడుగగా
వాడు చూచి భిక్షమడుగగా
పేతురును యోహానును
పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి.
వానిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని
వాడు వాని యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు
కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వాని యందు లక్ష్యముంచెను.
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను.
అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పి
నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను.
వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
వెంటనే వాని పాదములను చీలమండలును బలము పొందెను.
వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను.
వాడు దిగ్గున లేచి
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద
వాడు నడుచుచు దేవుణ్ణి స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద
భిక్షము కొరకు కూర్చుండిన వాడు
భిక్షము కొరకు కూర్చుండినవాడు వీడే అని గుర్తెరిగి
వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి
వానికి జరిగిన దాన్ని చూచి
విస్మయముతో నిండి పరవశులైరి.
విస్మయంతో నిండి పరవశులయ్యారు. చాలు. అయితే ఇది జరిగిన తర్వాత వాడు పేతురు యోహాను పట్టుకున్నాడు. ప్రజలందరూ విస్మయం ఉంది. సొలొమోను తన మండపంలో ఉన్న వారి యొద్దకు గుంపు పరిగెత్తి వచ్చిరి. శక్తి చేత భక్తి చేత మేము ఇలా చేయలేదు, యేసు ప్రభు చేశాడని చెప్పాడు. అయితే వాళ్ళు ప్రార్థనకి వెళ్ళే టైం ఏంటంటే పగలు మూడు గంటల వేళ పేతురు యోహాను ఎక్కడికి వెళ్తున్నారంటే ప్రార్థన చేయటానికి వెళ్తున్నారు. అయితే వాళ్ళు ప్రార్థన చేయటానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక కుంటివాడైన ఒక మనుషుడు ఉండాను. ఇక్కడ ఏం జరుగుతుందంటే అతను దేవాలయం బయట ఉన్నాడు. వీళ్ళు ఎవ్రీ డే ఒక పని చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ప్రార్థన చేసుకోవడానికి దేవుని మందిరానికి వెళ్తున్నారు. దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక మనిషి కనపడ్డాడు. అతను చూసి ఏమన్నాడంటే, మాకేమన్నా దొరికిద్దేమో, ఇతను మాకేమన్నా వెండి కానీ బంగారం కానీ ఏమన్నా స్పాన్సర్షిప్ ఏమన్నా చేస్తాడేమో, ఏమన్నా మాకు ఫైనాన్షియల్గా బ్లెస్సింగ్ ఏమన్నా ఇస్తాడేమో అని ఆశగా చూస్తున్నాడు. అప్పుడు వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, వెండి బంగారము మా యొద్ద లేవు, మా దగ్గర ఏముందంటే నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట లెమ్మని అడిగాడు. అయితే వెండి బంగారం కంటే శ్రేష్టమైన నామము యేసు ప్రభు వారి నామం. ఇక్కడ మన జీవితాల్లో ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రేయర్ చేసే వ్యక్తి ఎప్పుడైనా కానీ ఒక టైం పెట్టుకొని ప్రార్థన చేసే వ్యక్తి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే మాట ఇక్కడ చూడండి, అపోస్తల కార్యం పదో అధ్యాయం ఒకటి నుంచి చదువు.
ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలియను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
పగలు ఇంచుమించు ఎన్ని గంటలు అంటే అది మూడు గంటలు. కొర్నేలి ప్రార్థన చేస్తున్న టైం కూడా ఎంత? మూడు గంటలు. దాన్ని ప్రేయర్ టైం అంటారు. పగలు మూడు గంటల వేళ ఏందంట ప్రేయర్ టైం అది. చాలా మంది ఏమనుకుంటారంటే పగలు మూడు గంటలని చాలా అండర్ ఎస్టిమేట్, విశ్రాంతి తీసుకునే టైం అనుకుంటారు. తిన్న తర్వాత సాతాను పెట్టే ఒక ఆలోచన ఏందో తెలుసా? అది రెస్ట్ తీసుకునే టైం అని మనం అనుకుంటాం. కానీ దాన్ని బైబిల్ ఏం చెబుతుందంటే ప్రేయర్ టైం. అది నైట్ మూడు గంటలు కాదు, పగలు. ఏమని రాస్తుంది? పగలు ఇంచుమించు మూడు గంటల వేళ చెప్పాలి. ఏం టైం అది? ప్రేయర్ టైం, ప్రార్థనా కాలమున. అసలు దాని ముందు అపోస్తల కార్యం మూడు ఆరులో చూడండి, దాని గురించి స్పష్టంగా ఏమని మెన్షన్ చేశాడో చూడండి. మూడు ఒకటి, ప్రార్థనా కాలమున. దాన్ని ఏమంటారు? పగలు మూడు గంటలను ఏమంటారు? ప్రార్థనా కాలం. ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? ఇప్పుడు టైం ఎంత? పగలు మూడు. ఇదేం టైము? ప్రార్థనా కాలం. నిద్రపోయే కాలం కాదు. ఏం కాలం ఇది? ప్రార్థనా కాలం. ఇప్పుడు ప్రార్థన చేస్తే ఏం జరిగిద్ది? పుట్టిన కానించి ఒక అతనికి కాళ్ళు లేకుండా బలహీనంగా ఉన్న ఒక వ్యక్తిని చూసి కుడి చేపట్టుకో లేవనెత్తగా వాని పాదాలకి శక్తి వచ్చిందంట. అనేకులకు ఆశీర్వాదంగా ఉండే టైం ఇది. ఇక్కడ కొర్నేలి ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంట? అతని ఇంటి వారి మొత్తానికి ఆశీర్వాదంగా ఉన్నాడు. మీకు తెలుసా మనకందరి సువార్త ఎలా వచ్చిందో తెలుసా మీకు? మత్తయి సువార్తలో రాసి ఉండేది, ఇజ్రాయెల్లో నశించిన వారి యొద్దకే కానీ ఎక్కడికి వెళ్ళొద్దని చెప్తాడు యేసు ప్రభువారు. కానీ దేవుడు మరలా ఇక్కడ కొర్నేలి ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురును చూపించి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని తీసుకొని రా అని చెప్పినప్పుడు అతను తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగిందంట? వారందరి మీదకి దేవుని ఆత్మ వచ్చింది అని చెప్తున్నాడు. ఇక్కడ ఫస్ట్ టైం అన్యుల్లోకి దేవుని ఆత్మ రావటానికి ఉపయోగపడిన వ్యక్తి ఎవరంటే కొర్నేలి. అన్యులలోకి చిగురు పుట్టడానికి ఫస్ట్ కారణం ఎవరైనా ఉన్నారంటే మనమందరము జెంటైల్స్, ఓకేనా? కానీ ఏం చేశాడంటే దేవుడు కొర్నేలిని వాడుకున్నాడు. అన్యుల మీద కూడా దేవుని ఆత్మ వచ్చిద్ది అనేది తెలుసుకున్నాడు. అంతకుముందు ఓన్లీ ఇజ్రాయెల్కి మాత్రం వచ్చింది అనుకున్నాడు పేతురు. దేవుని ఆత్మ అందరి మీదకి రాదు, అందరు భాషలు మాట్లాడరు, అందరు శక్తి పొందుకోరు అని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే అతను వాక్యం చెప్పి ప్రార్థన చేస్తా ఉన్నాడో వారి మీదకి ఏమైందంట చూడండి. అపొస్తలుల కార్యం పదో అధ్యాయం నాలుగో వచనం. కొర్నేలికి చెప్పాడు దేవుడు, చర్మకారుని అంటే సీమోను అనే ఒక అతను దిగి ఉన్నాడు, నువ్వు వెళ్ళి అతను తీసుకొని రమ్మన్నప్పుడు అతను అతను వాక్యం చెప్తా ఉండగా పేతురు ఇంకను మాటలు చెప్పుచుండగా అతని బోధన ఉన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగును. సున్నతిని పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్ని జనుల మీద సైతం కుమ్మరించబడుట చూసి విభ్రాంతి నొందిరి. అర్థమైందా మీకు? పరిశుద్ధాత్మ ఫస్ట్ టైం అన్ని జనుల మీదకి రావటానికి ఉపయోగపడింది ఎవరు? కొర్నేలి. ఎందుకని? అతనిలో ఏముందంటే ప్రార్థన. ఆ ప్రార్థన అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడింది. ఈ టైము ప్రార్థన చేస్తే అనేకులకు ఆశీర్వాదంగా మార్చబడే టైము. ఇక్కడ కొర్నేలి ఇంటి వారందరి మీదకి వచ్చింది, దాంతోపాటు అన్యులందరి మీదకి వచ్చింది. ఇక్కడేముంది? ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా వినిరి. అంతకుముందు ఓన్లీ సున్నతి కలిగిన వాళ్ళు, యూదులు మాత్రమే మాట్లాడేవాళ్ళు, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళకి మాత్రమే ఇస్తాడు అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే కొర్నేలి అతను తీసుకొచ్చి వాక్యం చెప్పేస్తున్నప్పుడు అతని మాటలు వింటా ఉండగానే దేవుని ఆత్మ వాళ్ళ మీదకి వచ్చేసింది. వాళ్ళు భాషలతో మాట్లాడటం ప్రారంభించారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంట? అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిసం పొందకుండా ఎవడైనా నీళ్లకు ఆటంకం చేయగలడా? దేవుని ఆత్మ పొందిన తర్వాత బాప్తిసం పొందడానికి ఎందుకు ఆలస్యం చేయటం? యేసుక్రీస్తు నామం మందు వారు బాప్తిసం పొందవాలని ఆజ్ఞాపించిన తర్వాత కొన్ని దినములు తమ యొద్ద ఉండమని వారు అతన్ని వేడుకొనిరి. బాప్తిసం కూడా ఇచ్చేశాడు. అంతకుముందు ఏం జరిగేది? ఓన్లీ ఇజ్రాయెల్ వరకు మాత్రమే, యూదుల వరకు మాత్రమే దేవుని ఆత్మ ఉండేది అనుకునేవాళ్ళు. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈ టైం మనం ఆశీర్వదించబడే టైం, ఈ టైం మన అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే టైం, ఇది స్వస్థత కలిగే సమయం, ఇది విడుదల కలిగే సమయం, ఇది పాదములకు శక్తి కలిగే సమయం, దేవుణ్ణి స్తుతించే సమయం. అతడు ఏమైనా దొరుకుతీయమని చూశాడు, కానీ అతని జీవితంలో బంగారం వెండిచ్చినా కానీ కృత్రిమైన కాళ్ళు పెట్టుకోగలుగుతాడేమో కానీ నిజమైన కాళ్ళు అతనికి రావు. కానీ దేవుని ఆత్మ నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరట నువ్వు లెమ్మని చెప్పగానే దిగ్గున లేచి అతను నడిచి గంతులు వేసి దేవుని స్తుతిస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ చూశారే, ఇతనేంది మొన్నటిదాకా అక్కడ ఉండేవాడు కదా అనుకున్నాడు. మన జీవితంలో ఫైనాన్షియల్గా ఉన్న ప్రాబ్లమ్స్ని, దేవుడు విడుదల చేస్తాడు. మన జీవితంలో, మన కుటుంబం, మన బంధుమిత్రులు, మన చుట్టుపక్కల వారు అనేకులకు ఆశీర్వాదంగా మనం ఉండాలంటే ఇది రైట్ టైం. ప్రార్థనలో ఈ టైం దేవుడు చెప్పింది ఏంటంటే మనకి ఇది ఎవరికాళ్ళు ప్రార్థన చేసుకోవాలి. మూడు గంటలకు ప్రార్థన చేసే వాళ్ళ జీవితంలో ఏముందంట, ఒక వ్యక్తి అయితే అన్ని జనులు మొత్తానికి దేవుని ఆత్మ వచ్చేలా చేశాడు. దేవుని ఆత్మ అన్యుల మీద కూడా వచ్చిందని యేసు ప్రభు పక్కన తిరిగిన పేతురు కూడా అర్థం కాలేదు. పేతురు కూడా అరే అన్ని జనుల మీదకి వచ్చేసింది ఏంది దేవుని ఆత్మ, వీళ్ళు కూడా భాషలు మాట్లాడుతున్నారు ఏంది అని విభ్రాంతి నొంది వీళ్ళు బాప్తిసం పొందటానికి అర్హులే అన్నాడు. అంతకుముందు బాప్తిసం పొందటానికి వాళ్ళకి యోగ్యత లేదు. దానికి ముందు ఒక కల వచ్చింది, పగలు పన్నెండు గంటల వేళ చంపుకొని తిను అని దర్శనం చూశాడు అతను. అది ఒక టైము. అయితే ప్రార్థన చేయటకు మిద్దె మీదకి ఎక్కాడు. ఒకటి దర్శనం చూసే టైము, పన్నెండు గంటలు అంటే ఏంటి? దర్శనం చూసే టైం పగలు పన్నెండు గంటలప్పుడు. తర్వాత ఇదేం టైం అంట, అనేకులకు ఆశీర్వాదం కలిగించే టైం. అక్కడ ఏం జరిగిందంటే దేవుడు అతన్ని వాడుకున్నాడు. అతను ఎప్పుడైతే ప్రార్థన చేశాడో అతని జీవితంలో అద్భుతం జరిగింది. ఇక్కడ చూడండి అపోస్తల కార్యం ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ ఉండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి.
ఇప్పుడు అర్థమైంది, అందరూ స్వస్థత పొందారు. ఎవరు? పరుపుల మీద ఉన్నవాళ్ళు, మంచాల మీద ఉన్నవాళ్ళు, రోగాలతో ఉన్నవాళ్ళు, అనారోగ్యం ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ ఏం జరిగిందంట, పేతురు నీడ పెడితే చాలు వాళ్ళందరూ స్వస్థత పొందారు. ఎలా స్వస్థత వచ్చింది? పేతురుకు ఒక లక్షణం ఉంది, పగలు మూడు గంటల వేళ ప్రార్థన చేసుకునే ఒక గుణం ఉంది. కొంతమంది ఏం చేస్తారు, పగలు ఒక గంటైనా నేను నిద్రపోకపోతే అసలు మనిషిని కాలేనంటారు. సాతాను నీ జీవితంలో నిన్ను ఇబ్బంది పెట్టే టైం అని గుర్తుపెట్టుకో. ఏమన్నాడు? నిద్రించుచున్న నీవు మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు. సమయం పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె దేవుని చిత్తమేదో గ్రహించమని వాక్యం సెలవిస్తుంది. చాలామంది ఏం చేస్తాం, నిద్రపోతూ ఉంటాం, మత్తులమై ఉంటాం. అది దేవుడు మనకి మాట్లాడే టైం. కానీ దాన్ని సాతాను దేనికి వాడుకున్నాడు? నువ్వు నిద్రపో, నీ జీవితంలో నువ్వు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో, అలిసిపోయావు, కొంచెంసేపు అయినా నిద్రపో. కానీ దేవుడు చెప్పింది ఏం తెలుసా? అది దర్శనాలు చూసి స్వస్థతలు చేసి అనేకులు ఆశీర్వాదంగా ఉండాల్సిన సమయం, నువ్వు దీవించబడి గొప్పవాడివిగా మారాల్సిన టైం. కానీ సాతాను నిన్నేం చేస్తాడు? పడుకో, రెస్ట్ తీసుకో. నిద్రిస్తున్నారంటే ఏంటంటే మృతులతో సమానం అన్నమాట. నిద్రించుచున్న నీవు మృతుల్లో నుండి లెమ్ము. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే మనమందరం ప్రేయర్ చేసుకోవాలి. మన జీవితాల్లో మనకేదో చేస్తాడు అని అనుకుంటాం, కానీ యేసు ప్రభు వెండి బంగారాలు కాదు, కానీ నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట నీకు గొప్ప శక్తినిస్తాడు. అతని జీవితంలో ఇంకొకరిని దేహి అనే పరిస్థితుల నుంచి లేకుండా చేసేసాడు. ఆ ప్లేస్లోనే అతను కూర్చోకుండా చేసేసాడు. ఆ స్థలం ఖాళీ చేపించేశాడు దేవుడు. అతను ఇంకా ఇంకొకరికి ఇచ్చే పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇంకా అతను పని చేసుకోగలడు, శక్తి కలిగిన వాడు, ఆరోగ్యం కలిగిన వాడు. ఇంకా అతను గొప్పవాడైపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు. అన్ని జనుల మీదకు దేవుని ఆత్మ వచ్చింది. ఇక మీదటి వాళ్ళు దేవుని రాజ్యానికి వెళ్ళిపోతారు. చాలామంది తమ ఇంటి వారు రక్షణ పొందలేదు, మారు మనసు పొందలేదు అని చెప్పి పగలు మూడు గంటల వేళ ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళు మారలేదని చెప్పి నువ్వు నిద్రపోతున్నావంటే ఆ టైమే మీ ఇంట్లో వాళ్ళు మారే టైం. కొర్నేలు ఏం చేస్తున్నాడు ఆ టైము? తన ఇంటి వారందరి కోసం ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు దేవుడు అతన్ని చర్మకారుని దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు. దేవుడు మాట్లాడే టైం అది. దేవుడు స్వరం ద్వారా మాట్లాడే టైం, దేవుడు విడుదలిచ్చే టైం, దేవుడు ఆశీర్వదించే టైం. కాబట్టి అది దానికి ఏం పేరో తెలుసా? ప్రార్థనా కాలమున. ఏమని రాస్తుంది? ప్రార్థనా కాలమున పగలు మూడు గంటల వేళ వాళ్ళు దేవాలయానికి ఎక్కిపోవచ్చుండగా ఒక అతను కనపడ్డాడు. మంచాల మీద పరుపుల మీద తీసుకొచ్చిన వాళ్ళందరూ ఏమయ్యారు? నీడబడి. కొంతమంది నీడబడితే చాలు అనుకున్నారని రాసి వదిలిపెట్టలేదు. తీసుకొచ్చిన అందరూ స్వస్థత పొందితిరి అని రాశాడు. ఎందుకని? ఒక పేతురు అనే ఒక చేపలు పట్టుకునే ఒక వ్యక్తి దగ్గర ఏముంది? అతని దగ్గర ఏం లేదు. కానీ అతని దగ్గర నజరేయుడైన యేసు ఉన్నాడు. ప్రార్థనా కాలం ఉన్న ప్రార్థన చేసే అనుభవం అతనికి ఉంది. ఓకేనా? మనం నిద్రమత్తులుగా ఉండే టైము కాదు. నేను ఎందుకు ఈ వాక్యం మీకు చెప్పాలి అని అనుకుంటున్నానంటే, మీరు ప్రార్థన చేసుకోండి. దేవుడు మీతోటి మాట్లాడే టైం, మీ కుటుంబం విషయాల్లో, మీ పరిస్థితుల విషయం, ఇది ప్రార్థనా కాలం. దేవా నా జీవితంలో పరిస్థితులు ఎలా ఉండి అని ప్రార్థన చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దర్శించే టైం ఇది. నా సొంత మాటలు చెప్పట్లేదు, బైబిల్లో ఉన్న మాటలు చెబుతున్నాను. మీ కుటుంబంలో పరిస్థితులు బాగాలేవేమో, అనారోగ్యంలో ఉన్నారేమో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారేమో, బలహీనలు అయి ఉన్నారేమో, విడుదల లేదేమో, కానీ దేవుడు నీకు మేలు చేస్తాడు. బంధకాలలో ఉన్నారేమో, పేతురు బంధకాల్లో ఉన్నా కానీ వచ్చి దేవదూత తీసుకెళ్ళిపోయింది చెరసాల్లో నుంచి కూడా. ఎందుకని? నీకు ఆ ప్రార్థన అనుభవం ఉంటే బంధకాల్లో నుంచి కూడా దేవుడు వచ్చి నిన్ను విడిపించుకొని తీసుకెళ్ళిపోతాడు. గవిని వెలుపట వదిలిపెట్టి వెళ్ళిపోయానని రాస్తుంది. అతను స్వప్నంలో ఉండాడని అనుకున్నాడంట. అట్లాగే మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు ఏం చేస్తాం, స్వప్నంలో ఉండగానే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి చేస్తాడు. ఓకేనా? మనం నిద్రించే టైం ఒకటి ఉంది, మనం ప్రార్థించే టైం ఒకటి ఉంది. ఓకేనా? కాబట్టి మనం ప్రేయర్ చేసుకుందాం. దేవా నా జీవితంలో మేలు చేయి ప్రభువా అని ప్రతి ఒక్కరు ప్రేయర్ చేసుకుందాం.